అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఇంట్లో చికాకులు ఉన్నాయా? అయితే ఇలా చెయ్యండి. ఇంట్లో చికాకులు, చీటికి మాటకి గొడవలు జరుగుతూ జరుగుతూ మనశ్శాంతి లేదా? కారణము ఇదే కావచ్చు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతే ఇలా చికాకులు, గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, డబ్బులు ఇబ్బంది వస్తూ ఉంటాయి. దానికి ఈ రెమెడీ పాటించండి. శుక్రవారము ఒక రాగి చెంబు తీసుకొని అందులో మూడొంతులు నీళ్లు పోసి అందులో 2 యాలకులు, 2 లవంగాలు, కొంచెం పచ్చకర్పూరము, కొంచెం రోజ్ వాటరు కలిపి ఇల్లంతా ఈ నీటిని చల్లాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ స్టార్ట్ అయ్యి నెగిటివ్ వైబ్రేషన్స్ తగ్గిపోతాయి. శుక్రవారం నాడు ఈ చిన్న చిట్కాను పాటించండి. మీ ఇంట్లో ఎటువంటి చికాకులున్నా అదల్లా దూరం అయిపోయి శుభంగా సంతోషంగా ఉంటారు. ఇలాంటి మంచి విషయాల కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.